కురవి మండలం పిల్లిగుండ్లతండాలో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న ముఠా అరెస్టు. ఆరుగురిపై కేసు నమోదు చేసిన మహబూబాబాద్ రూరల్ సీఐ సర్వయ్య. చాకచక్యంగా ముఠాను పట్టుకున్న మహబూబాబాద్ రూరల్ సీఐ సర్వయ్య, కురువై కురవి ఎస్ఐ గోపి సిబ్బందిని అభినందించిన మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథన్ కేకన్.
కురవి మండలం పిల్లిగుండ్ల తండ గ్రామంలో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్టుగా మా కురవి ఎస్ఐ గారికి నమ్మదగిన సమాచారం రాగానే నేను మరియు కురవి ఎస్ఐ గారు, తర్వాత డిఎంహెచ్ఓ మేడం గారు, తర్వాత కురవి లోకల్ డాక్టర్, మా సిబ్బంది అందరం కూడా వెళ్ళి పిల్లిగుండ్ల తండాలో ఒక ఇంట్లో చెక్ చేయగా అక్కడ లింగ నిర్ధారణ సంబంధించినటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ స్కానర్ పట్టుకొని అక్కడ ఉన్నారు. వాళ్ళంతా ఫేక్ డాక్టర్స్ అని యాక్ట్ చేస్తున్నారు, కానీ fake doctors and R M P doctors అందరు కూడా ఆ అమాయక మహిళలను అక్కడ వాళ్ళ డబ్బులు తీసుకొని మీకు మేల్ ఫీమేల్ లింగ నిర్ధారణ చేస్తామని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అది అనుమతులు లేని, ప్రభుత్వ అనుమతి లేకుండా అక్కడ లింగ నిర్ధారణ చేస్తున్న వారిని నిన్న సాయంత్రం వారిని అందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు గౌరవనీయులైన మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడం జరుగుతుంది.